Warangal parliament B R S నేతలతో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ భేటీ అయ్యారు. ఇవాళ వరంగల్ నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థిని ఖరారు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ కూడా ఎర్రబెల్లితో పాటు నందినగర్లోని కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ కల్కూరి రాజు అడిగి తెలుసుకుందాం. రాజు, మరి ఇంతకీ ఆరూరి రమేష్ అయితే వరంగల్ నుంచి పోటీ చేయడం ఖాయంగా మనకు కనిపిస్తోంది. కాకపోతే అది బీజేపీ నుంచా బీఆర్ఎస్ నుంచా? మరి దీనికి సంబంధించి ఉత్కంఠకు ఎప్పుడు తెరపడనుంది రాజు?
అది బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ టికెట్లు ప్రకటిస్తే గానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు ఆరూరి రమేష్ విషయంలో పర్టికులర్ గా. కారణం ఏంటంటే నిన్న ఆయన అమిత్ షాను కలిసి వచ్చి అక్కడ బీజేపీలో చేరుతున్నట్టుగా దాదాపు ఒక హింట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం కూడా ప్రెస్ మీట్ పెట్టి బీజేపీలో చేరుతున్నానని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్న క్రమంలో వరంగల్లో వరంగల్ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్, సారయ్య వీళ్ళంతా కూడా వెళ్లి ఆయన బీజేపీ చేరుకోవడాన్ని నిలువరించడం జరిగింది. సరే, ప్రయత్నాలు ఏ రకంగా చేసినా ఎన్ని రకాలుగా చేసినా హరీష్ రావు వీళ్ళంతా కూడా లైన్ లోకి వెళ్లి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఆయన స్వయంగా తీసుకొని హైదరాబాద్ కు తీసుకొచ్చి నందినగర్లోని కేసీఆర్ ఇంటికి కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ మీడియాతో మాట్లాడుతూ మధ్యలో ఆ బీజేపీ నేతలు కొంతమంది పెంబర్తి వద్ద ఆయన అడ్డుకొని ఆయన వాహనాన్ని అడ్డుకొని ఆ చెప్పడం జరిగింది. సో మరి కిడ్నాప్ చేసినటువంటి నాయకుడు మరి ఏంటి పరిస్థితి, కేసీఆర్ ఇంటికి వచ్చి ఆ తాను ఎవరు తనను ఎవరు కూడా కిడ్నాప్ చేయలేదు, తాను ఉద్దేశపూర్వకంగా కూడా తాను మనస్ఫూర్తిగా బీజే బీఆర్ఎస్ తోటే ఉంటున్నాను, కేసీఆర్ తోటే ఉంటున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆయన మొదటి నుంచి కూడా గత వారం రోజులుగా ఆయన పైన రూమర్లు వస్తా ఉన్నాయి, ఈయన బీజేపీలో చేరుతా ఉన్నాడు, బీజేపీ నేతల టచ్ లో వెళ్ళాడు, అమిత్ షా నగ హైదరాబాద్ పర్యటన సందర్భంగా బీజేపీలో చేరుతాడు, వరంగల్ నుంచి బీజేపీ ఎంపీగా పోటీ చేస్తాడని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రచారం జరిగింది. ఆయనకు అయితే మొన్న నాలుగు రోజులు ఐదు రోజుల క్రితం కూడా ఆయన తెలంగాణ భవన్కు వచ్చి అటువంటిది ఏమీ లేదని ఖండించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ అమిత్ షాను ఎప్పుడైతే కలిశాడో కలిసిన తర్వాత ఆయన ఖాయంగా బీజేపీలో చేర్చాడని చెప్పేసి ప్రచారం జరిగింది. బీజేపీ నుంచి వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి ఉంటాడని చెప్పేసి అన్నారు. కానీ ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగిన హైడ్రామా తర్వాత అసలు ఏం జరిగింది, ఏంటి, ఎవరు బుజ్జగించారు, ఆ బుజ్జగింపులకు అరూరి రమేష్ ఎలా లొంగాడు, అసలు ఆ బుజ్జగింపు సందర్భంగా ఏమేమి ప్రతిపాదనలు వచ్చాయి అనేటువంటి అంశాలన్నీ కూడా ఇంకా వెలువ బయటికి రావాల్సిన అవసరం ఉంది. అవన్నీ వస్తే గానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదు. అయితే ఇప్పటికీ బుజ్జగింపు కూడా ఆయన సరిపుచ్చుకుంటున్నారా, మిగతా నాయకుల్లాగా ఆ ముందైతే ఓకే చెప్పి తర్వాత పరిస్థితులు చక్కదిద్దిన తర్వాత మళ్ళీ వెళ్తాడు అనేది ఒక అనుమానం అయితే పార్టీ నేతల నుంచి చేస్తా ఉన్నారు. మరి కొంతమంది నేతలు కూడా అంతగా బతలాడి పార్టీని ఎన్ని రోజులు అనుభవించి పార్టీ ద్వారా వచ్చినటువంటి అధికారాన్ని, పార్టీకి సంబంధించినటువంటి పదవులన్నీ అనుభవించి ఇప్పుడు చివరి క్షణంలో పార్టీ కష్టంలో ఉన్నప్పుడు వెళ్ళిపోయే వాళ్ళని ఇంతగా బతలాడాల్సిన అవసరం ఏంటని మిగతా నేతలు కూడా అంటున్నప్పటికీ కూడా కేసీఆర్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏ నాయకుని కూడా చేజార్చుకోవడానికి ఇష్టంగా లేదు. ఇప్పటికే శానంపూడి సైదిరెడ్డితో పాటు ఆ బీబీ పాటిల్ వీళ్ళంతా కూడా పార్టీ మారిన నేపథ్యం, అటు అచ్చంపేటలో రాములు ఆ కొడుకు కూడా బీజేపీ ఎంపీగా నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తున్నటువంటి ఇట్లా ఈ పరిస్థితుల్లో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలవాల్సిన టైంలో మీరు ఇలా పార్టీ మారడం సరికాదని చెప్పేసి ఆయన చెప్పినట్టు తెలుస్తా ఉంది. వరంగల్ నేతలందరూ కూడా ధైర్యం ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. సో ఇప్పుడు ఆయన ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ నుంచి ఉన్నాడు. ఆయన టికెట్ ఎంపీ టికెట్ గా ఆశించిన మాట వాస్తవం కాబట్టి ఆయనకు అవకాశం ఇవ్వడానికి మాత్రం కేసీఆర్ సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది.
ఓకే
అర్చన,
ఎస్ రాజు, మరి ఒక ఎస్సీ నాయకుడిగా ఆయనకు ఒక మంచి పేరుంది ఆరూరి రమేష్ కు. అయితే ఇంతకు ముందు మరి ఆయన పార్టీని బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరడానికి వరంగల్ టికెట్ తనకు దక్కదేమోనన్న అనుమానం అయితే ఖచ్చితంగా ఉండబట్టి ఆయన బీజేపీలో చేరదాం అనుకున్నారా, లేకపోతే ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా రాజు?
అంటే ప్రధానంగా పార్టీ ఓటమి తర్వాత గత వంద రోజులుగా చాలా మంది నేతలు, ముఖ్యంగా ఓడిపోయిన వాళ్ళకంటే కూడా గెలిచిన వాళ్ళు చాలా మంది వెళ్లి రేవంత్ రెడ్డిని కలిసినటువంటి సందర్భం చూసాం. అయితే వా అంటే గెలిచిన ఎమ్మెల్యేలపై పోతున్నప్పుడు ఇటువంటి నాయకులు, ఓడిపోయిన వాళ్ళు, వ్యాపారాలు ఉన్న వాళ్ళు, జిల్లాలో వ్యక్తిగత అవసరాల కోసం ఉండాల్సినటువంటి సందర్భంలో కాంగ్రెస్ లో అటు కాంగ్రెస్ వైపు అటు బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ ఎక్కడ అవకాశం ఉంది, రెండిట్లలో ఏ పార్టీతో స్కోప్ ఉంది అనుకున్నప్పుడు కాంగ్రెస్ నుంచి అవకాశం లేదని తేల్చుకున్న తర్వాత చాలా మంది బీజేపీకి పోతున్నట్టుగా ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమాచారం. అది కూడా బీఆర్ఎస్ నేతలు మాత్రమే ఎక్కువ మంది బీజేపీ పోతున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి సీట్లన్నీ కూడా మనం చూడొచ్చు. సో ఈ నేపథ్యంలో పార్టీలో తనకు అంటే ఏం తక్కువైంది అనేది కంటే కూడా బీజేపీ నుంచి ఒక మంచి ఆఫర్ వచ్చింది కాబట్టి ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి.
Right
ఒకవేళ ఓడిపోయినా రేపు భవిష్యత్తులో ఆ కేంద్రంలో బీజేపీ వస్తే తన వ్యాపారాలకు ఉపయోగపడతారనేటువంటి ఉద్దేశం కూడా అందులో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అర్చన.
right Raju, thank you very much.